హాయ్ అండి, welcome to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదికి షడ్రుచులతో నిండిన మన తెలుగింటి అచ్చమైన పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పులిహోర కోసం ముందుగా మనం చింతపండునైతే నానబెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా చింతపండు అంతా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. చిక్కగా చింతపండు గుజ్జు ఉంటే మనకి పులిహోర చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే ఎక్కువసేపు ఉడకబెట్టాలి. ఇలా చిక్కగా అయితే మనం చింతపండు గుజ్జునంతటిని ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకోవాలి. తర్వాత మొత్తం పిండేసిన తర్వాత లాస్ట్లో మళ్ళీ కొన్ని వాటర్ పోసుకుని మళ్ళీ ఒకసారి చింతపండునంతా కూడా పిసికితే చక్కగా మళ్ళీ ఇంకొంచెం గుజ్జు అయితే వస్తుంది. ఒకేసారి వాటర్ వేసడం వల్ల కొంచెం పలచగా అయితే వస్తుందండి. ఈ విధంగా మనం చింతపండు గుజ్జు అంతటిని కూడా సెపరేట్ చేసుకోవాలి. ఏదైనా వడకట్టులో మనం వడకెట్టేసుకుంటే చాలా ఈజీగా అయితే మనం చింతపండున గుజ్జు అంతా కూడా సెపరేట్ చేసేసుకోవచ్చు. కావాలంటే ఎక్కువ ఒకేసారి చేసుకుని మనం దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. లేదా అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా సెపరేట్ చేసుకున్న చింతపండు గుజ్జులోకి తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న లేత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే పెరుగుతుందండి. ఇలా మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ పై దగ్గర అయ్యేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనం బెల్లం కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. బెల్లం యాడ్ చేసుకుంటే మనకి పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అది ఉడికిన తర్వాత దీంట్లోకి ఇంకొంచెం ఫ్లేవర్ మంచి రుచి రావాలంటే ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకుని వీటిని వేపుకుని దోరగా మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మెంతులు వేసేటప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత ఆవాలు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి, లేదంటే ఆవాలు చేదొచ్చేస్తాయి. ఈ రెండు కూడా వేగిన తర్వాత స్టవ్ పై పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం పోపులు అయితే వేపుకోవాలండి. వేరుశనగ గుళ్ళు, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు కూడా వేసుకుని వాటిని దోరగా వేపుకోవాలి. ఇవి వేగుతుండగానే మనం అల్లం ముక్కలు కూడా చాలా చిన్న చిన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, మొత్తం అంతా కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో ఇవి కొంచెం మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే మనం బెల్లం దీనిలోని వేసుకోవచ్చు, డైరెక్ట్గా ముందు చింతపండు గుజ్జులో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మనం వేడివేడి రైస్ని తీసుకుని దానిలో లైట్గా నువ్వుల నూనె, అలాగే కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకొని రంగు కోసం చిటికెడు పసుపు, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, అలాగే మెంతులు ఆవాల పొడి ఉంది కదండి, అది ఒక స్పూన్ వేసుకుని మొత్తం అన్నీ రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి.
పులుపు సరిపోకపోతే మధ్య మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా కొంచెం వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా సరిపోకపోతే మనం మధ్యలో యాడ్ చేసుకుని కలుపుకోవడమే. అంతేనండి, పులిహోర అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.